స్వామి వినాయక జగమే నీ నిలయము, నీవే కొలువుండక లేదే ఆలయము. స్వామి వినాయక జగమే నీ నిలయము, నీవే కొలువుండక లేదే ఆలయము. తొలి పూజలందుకొనే బలి విఘ్నరాజ, తొలి పూజలందుకొనే బలి విఘ్నరాజ, నరపూజిత సురసేవిత కోటి సూర్యతేజ. స్వామి వినాయక జగమే నీ నిలయము, నీవే కొలువుండక లేదే ఆలయము. శివానీ చేతితో మలచినట్టి రూపము, శివుని త్రిశూలమునకు బలియాయను పాపము. శివానీ చేతితో మలచినట్టి రూపము, శివుని త్రిశూలమునకు బలియాయను పాపము. భవానీ కడుపు కోతతో చందగా ఆగ్రహం, భవానీ కడుపు కోతతో చందగా ఆగ్రహం, మరల జీవమిచ్చెనట పరమశివుని అనుగ్రహం. స్వామి వినాయక జగమే నీ నిలయము, నీవే కొలువుండక లేదే ఆలయము. కోటి తీర్థముల మునిగిన పుణ్యముతో సమమని, దక్షిణల కన్నా ప్రదక్షిణలే మిన్నని. కోటి తీర్థముల మునిగిన పుణ్యముతో సమమని, దక్షిణల కన్నా ప్రదక్షిణలే మిన్నని. తల్లిని పూజించి నీ తమ్మునిపై గెలిచి, తల్లిని పూజించి నీ తమ్మునిపై గెలిచి, సకల ప్రమథగణములకు అధిపతివైనావా. స్వామి వినాయక జగమే నీ నిలయము, నీవే కొలువుండక లేదే ఆలయము. వక్రతుండ ఏకదంత గజవక్త్ర వినాయక, లంబోదర ఫాలచంద్ర గణపతి గజానన. వక్రతుండ ఏకదంత గజవక్త్ర వినాయక, లంబోదర ఫాలచంద్ర గణపతి గజానన. నిన్ను తలచి చేసే ఏ శుభకార్యమైనా, నిన్ను తలచి చేసే ఏ శుభకార్యమైనా, ఘన విజయమునందించే కరుణగల దైవమా. స్వామి వినాయక జగమే నీ నిలయము, నీవే కొలువుండక లేదే ఆలయము.
భాద్రపద శుద్ధ చవితి నీ వ్రతమే చేయగా ఛిద్రమౌ దరిద్రమే హరిద్రగణ నాయక. భాద్రపద శుద్ధ చవితి నీ వ్రతమే చేయగా ఛిద్రమౌ దరిద్రమే హరిద్రగణ నాయక. భద్రముగా మనసులో నీ ముద్రను నిలపంగా, భద్రముగా మనసులో నీ ముద్రను నిలపంగా సిద్ధి బుద్ధులందించే రుద్రపుత్ర గణేశ స్వామి వినాయక జగమే నీ నిలయము, నీవే కొలువుండక లేదే ఆలయము. తొలి పూజలందుకునే బలి విఘ్నరాజ, తొలి పూజలందుకునే బలి విఘ్నరాజ, నరపూజిత సురసేవిత కోటి సూర్యతేజ, నరపూజిత సురసేవిత కోటి సూర్యతేజ స్వామి వినాయక జగమే నీ నిలయము, నీవే కొలువుండక లేదే ఆలయము.
కొంచెం పైకి లేచమ్మా, పైకి లేవు, పైకి లేవు. ఓం శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి నమః. ఆనంద కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. అలా సమర్పించండి అందరూ కూడా. నీరాజనానంతర శుద్ధాచమనం సమర్పయామి. ఒక నిమిషం.